ఇజ్రాయెల్ దేశం చాలా చిన్నది కదా, చిన్న పేలికలాగా ఉంటుంది ప్రపంచ పటంలో, చిన్న చుక్కల చిన్న పేలిక, ఇంత పేలికలాగా ఉంటుంది. కానీ ప్రపంచం దృష్టి అంతా ఇజ్రాయెల్ మీదే ఉంది, ఏంటో తెలియదు. అవునా? వాళ్ళంతా ఎంతమంది ఉంటారంటారు? 1 కోటి మంది ఉంటారేమో మహా అంటే. ఇప్పుడు కొన్నాళ్ళ క్రితం 90 లక్షల మంది ఉన్నారు, కానీ ఇప్పుడు కాస్త పెరిగి ఉండొచ్చేమో. 1 కోటి మంది, ఇంకొంచెం అని పెరుగుతారేమో తెలియదు. కోటి మంది అంటే హైదరాబాద్లో ఎంతమంది ఉన్నారు? కోటి దాటే ఉంటారు కదా. 1,30,00,000. అయ్యి బాబు, మనకంటే చాలా తక్కువే వారు, దేశం అంతా కలిసి. మరి ఏంటంటారు వాళ్ళు ఉన్న ప్రత్యేకత అని ప్రపంచం ఆశ్చర్యపోయి వారిని అడిగారట, మీ విజయానికి రహస్యం ఏంటయ్యా బాబు అని. వాళ్ళు మా విజయానికి 2 కారణాలు ఉన్నాయండి అని చెప్పారు. ఏమిటంటే, ఒకటి, మా దేవుడైన యెహోవాను ఆరాధించేటప్పుడు మా శక్తికి మించి ఆరాధిస్తాము అని చెప్పారట. ఇంకా ప్రాణాలు పోతాయో, గుండె ఆగిద్దో, ఓకల కార్డు దెబ్బతింటుందో, ఇవన్నీ వాళ్ళకి అనవసరం. దావీదును చూస్తే మనకు అర్థమైద్ది కదా. అవును, దావీదు కాలంలో ఏం బట్టలు వేసుకుంటారు? పంచెలు కట్టుకుంటారా? వాళ్ళు సహజంగా మనలాగా అంగీలు వేసుకుంటారు కదా, ఇట్లా అంగీలు వేసుకుంటారు. అది ఎలా ఊడిపోయినట్టు నాకు ఇంతవరకు అర్థం కాలేదు. ఏం డ్యాన్స్ చేశాడు, ఎలా, ఏంటి, ఏం అర్థం కావట్లేదు. అదేమన్నా బ్రేక్ డ్యాన్స్ చేశాడా? లేదు కదా. ఆత్మ సంబంధమైన ఆ నాట్యం ప్రభువుకి ఇష్టమైంది. ఇప్పటికి కూడా అలా వేసేవాడు ఒకడు ఉంటే బాగుండని చూసుకుంటున్నాడు ప్రభు. హల్లెలూయా. మనోళ్ళు నాగిని డ్యాన్స్ మాత్రం వేస్తుంటారట. ఈ ఎగస్ట్రాల్ డ్యాన్సులు ఇవన్నీ అర్థమవుతుందా? ఏదో సప్పట్లు కొడితే కొట్టరాదా అప్పుడప్పుడు ఇలా అంటే దాని అర్థం ఏంటి? ఈ పిచ్చిదానికి ఆ పాత ఆత్మ పట్టింది. అవునా? మరి మీ దగ్గర ఉన్నారో లేరో కానీ మా దగ్గర అక్కడక్కడ కనిపిస్తుంటారు. సార్లమ్మ నీ సంబడం ఇక ఆపు ఇలా అంటే ఏంటి దాని అర్థం? మీకు తెలుసుగా పాట.
ఇప్పుడు ఏమి పైకి చెప్పాది కాదు, ఏం చేస్తావు, అంత లైవ్ మహిమైపోయింది. దానికి భయపడాల్సి వస్తుంది. దేవునికి భయపడుతున్నామో లేదో కానీ లైవ్కి మాత్రం భయపడాల్సి వస్తుంది. ఈ పనికిమాలిన సైతాన్లు కూడా అంతవరకు ముక్క కట్ చేసి, ఆ ముక్క వరకే కట్ చేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాగేస్తారు కదా. అందుకని సరే నాకు ఎందుకు వచ్చిన వాళ్ళే కానీ మా విజయానికి రహస్యం అదే. ఇంకొక కారణం ఏమిటంటే మా శత్రువుతో పోరాడాల్సి వస్తే మా శక్తికి మించి పోరాడుతామన్నారు. మొన్న 90 ఏళ్ళ ముసలాయన ఒక ఆయన కూడా గన్ను పట్టుకొని యుద్ధానికి వెళ్ళాడట. హల్లెలూయా. మనోళ్ళకి 60 సంవత్సరాలు వచ్చిందంటే అబ్బాయి నా పని అయిపోయింది కదరా, నన్ను ఏం చేయమంటారు అంటున్నాడు. ఇందాక ఇద్దరు చూసే నేను మీ వయసు ఎంత అని అడిగాను. ఒక ఆయన 64 చెప్పాడు, ఒక ఆయన 69 చెప్పాడు. వాళ్ళు మాకు పరిచర్య చేస్తుంది. వాళ్ళు ముసలోళ్ళం అనుకుంటే ముసలోడు అయిపోతాడు, కుర్రోడు అనుకుంటే కుర్రోళ్ళలాగే సంవత్సరాలు పెరుగుతాయి బ్రతకడానికి. హల్లెలూయా. అవునా కాదా? అన్నకు 69 అంట. చూసారా ఎలా ఉన్నారో? హల్లెలూయా. మీరు ఆలోచించండి. మనమంట ఎప్పుడు నేను ముసలోడిని అయిపోయాను, నేను ముసలమ్మని అయిపోయాను, నా పని అయిపోయింది, నాదే ఉందంటే త్వరగా చచ్చిపోతామంట. నాకెన్ని నిన్నగాక మొన్న పుట్టాను అంటే డేట్ ఆఫ్ బర్త్ మార్చుకోమని కాదమ్మా, అలా అని కాదు నేను చెబుతుంది. నాకు దేవుడు నాకు బలం ఇచ్చాడు, ఆ రోజు నాకు ఎంత బలం ఉందో ఈరోజు అదే బలం అన్నాడు కాలేబు. అవునా కాదా? 45 సంవత్సరాల తర్వాత చెబుతున్నాడండి. 45 సంవత్సరాల క్రితం నాకు ఏ బలం ఉందో ఇప్పుడు కూడా అదే బలం ఉంది అన్నాడు. దేనికి? పోట్లాడడానికా, తిట్టడానికా? కాదు కదా, దేవుని కార్యాలు చేయడానికి. హల్లెలూయా. అందుకని వారు అంతంత కాలం బ్రతికారు. మన వాళ్ళకి చిన్న రోగం వస్తే చాలమ్మా పెద్ద ముసలోళ్ళు అయిపోతారు. అసలు దరిద్రం అంతా ఎక్కడ స్టార్ట్ అయిద్దో తెలుసా? మనసులో స్టార్ట్ అయిద్ది. రోగం ఇక్కడే స్టార్ట్ అయిద్ది, దరిద్రం ఇక్కడే స్టార్ట్ అయిద్ది, నీ అపజయం కూడా ఇక్కడే స్టార్ట్ అయిద్ది, నీ జయము, నీ ఆశీర్వాదం, నీ బలము ఇక్కడ నుండే స్టార్ట్ అవుతుంది. అవునా కాదా? నీ మైండ్ కానీ కరెక్ట్గా కానీ దేవుని మీద నమ్మకం ఉంచి ఉంచితే మనం ఎంత బలవంతులం అవుతామో. హల్లెలూయా. ఎందుకంటే దేవుడికి మన టాలెంట్లు అవసరం లేదు, దేవుడికి మన గొప్పతనం ఏమీ అవసరం లేదు. మనము దేవుని మీద ఆధారపడి ప్రభువా నీవు నాకుంటే చాలు అనుకునేవాడు ఉంటే చాలు, అతని ద్వారా గొప్ప కార్యాలు దేవుడు జరిగిస్తాడు. హల్లెలూయా. మనం పెద్ద పెద్ద వాటిని ఊహించాలి, అడగాలి అంటాను నేను. హల్లెలూయా.